ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనగా ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు తిరుమలలో ఇప్పుడు సమయం ఏడు గంటల నలభై నిమిషాలు ఉదయము. తిరుమలలో ఇరవై ఐదు కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నటువంటి శ్రీవారి భక్తాదులు, అలాగే ఏ టోకెన్ లేనటువంటి శ్రీవారి భక్తులకి సుమారుగా పన్నెండు గంటల సమయం తీసుకుంటుంది. SSD టోకన్లు కలిగినటువంటి వారికి నాలుగు నుంచి ఐదు గంటల సమయం తీసుకుంటుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగినటువంటి వారికి రెండు నుంచి నాలుగు గంటల సమయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ సమయాలు భక్తుల రద్దీని బట్టి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో ఏడవ రోజైన ఆదివారం రాత్రి అమ్మవారు వెన్నముద్ద కృష్ణుడి అలంకారంలో చంద్రప్రభ వాహనంపై దర్శనమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ అమ్మవారు ఆలయం నాలుగు మాడ వీధులలో విహరించి భక్తులకు అభయమిచ్చారు. రాత్రి ఏడు గంటల నుండి వాహన సేవ సాగింది. అడుగడుగునా భక్తుల కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. క్షీరసాగరంలో ఉద్భవించిన లక్ష్మికి చంద్రుడు సోదరుడు. పదహారు కళలతో ప్రకాశించే చంద్రప్రభ వాహనంపై ఊరేగుతున్న లక్ష్మీ శ్రీనివాసులపై దేవతలు పుష్పవృష్టి కురిపిస్తారని శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు వర్ణించారు. అటువంటి చంద్రప్రభ వాహనంపై విహరించే తనను సేవించే భక్తులపై ఆ చల్లని తల్లి కరుణా కటాక్షాలు పుష్పవృష్టిలాగా వర్షిస్తాయి. వాహన సేవలో శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, టిటిడిఓ శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ దంపతులు, టిటిడి బోర్డు సభ్యులు ఎం శాంతారాం, సివిఎస్ఓ శ్రీ కెవి మురళీకృష్ణ, ఆలయ డిప్యూటీ ఈఓ శ్రీ హరీంద్రనాథ్, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. చంద్రప్రభ వాహన సేవలో అలరించిన కళా బృందాల ప్రదర్శనలు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆదివారం రాత్రి చంద్రప్రభ వాహన సేవలో వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన కళా బృందాల ప్రదర్శనలు భక్తులను విశేషంగా అలరించాయి. టిటిడి హిందూ ధార్మిక ప్రాజెక్టుల ఆధ్వర్యంలో పదహారు కళా బృందాలు, మూడు వందల మంది కళాకారులు ప్రదర్శనలు ఇచ్చారు. ఇందులో భాగంగా హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం, జి త్రిపురవల్లి మరియు బృందం తిరుపతి, బంగాళీ దుంచి రాఘవేంద్ర మరియు బృందం వెస్ట్ బెంగాల్, కోలాటం కవిత మరియు బృందం శ్రవణం ప్రాజెక్టు, కోలాటం జి కాంతమ్మ మరియు బృందం ఆంధ్రప్రదేశ్, కోలాటం ఇందిరాదేవి మరియు బృందం గుంటూరు, అన్నమాచార్య ప్రాజెక్టు భజన బృందాలు కడప డ్రమ్స్ బాబు మరియు బృందం కడప, కూచిపూడి జ్యోత్స్న మరియు బృందం ధర్మవరం, కోలాటం శ్రీ రాంబాబు మరియు బృందం తిరుపతి, సుగ్గి పులక్కి కునీత తిరుమురుగన్ మరియు బృందం, ఎస్వి సంగీత మరియు నృత్య కళాశాల భజన బృందాలు సోమతేజం హరనాథ్ మరియు బృందం, కథాకళి గోవిందరాజు మరియు బృందం, ఒడిస్సీ చాంద్రిక మహాపత్ర మరియు బృందం, దాస సాహిత్య ప్రాజెక్టు భజన బృందాలు, నందనందన పాహి ఎస్ వటి మరియు బృందం బెంగళూరు, చంద్ర సహోదరే నమః ఇందు మరియు బృందం బెంగళూరు, కురవంజి జానకి మరియు బృందం హైదరాబాద్, కోలాటం లక్ష్మీరెడ్డి మరియు బృందం హైదరాబాద్. ఈ నెల ఇరవై ఐదవ తేదీన అనగా రేపు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో చివరి రోజైన రేపు మంగళవారం జరగనున్న పంచమీ తీర్థానికి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం టీటీడీ పటిష్ట ఏర్పాట్లు చేపట్టింది. ఇంజనీరింగ్ పంచమీ తీర్థం నిర్వహణకు అవసరమైన క్యూ లైన్లు, బ్యారికేడ్లు, పద్మ పుష్కరిణిలోనికి ప్రవేశ నిష్క్రమణ గేట్లు, సూచిక బోర్డులు తదితర ఇంజనీరింగ్ పనులు పూర్తయ్యాయి. భద్రత తిరుచానూరుకు విచ్చేసే భక్తుల సౌకర్యార్థం టీటీడీ భద్రతా నిఘా విభాగం పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టింది. ఇందులో భాగంగా టీటీడీ భద్రతా సిబ్బంది ఆరు వందల మంది, స్కౌట్స్ అండ్ గైడ్స్ రెండు వందలు, ఎన్సిసి విద్యార్థులు రెండు వందలు, శ్రీవారి సేవకులు తొమ్మిది వందల మంది, పోలీస్ సిబ్బంది పదహారు వందల మందితో భద్రతా ఏర్పాట్లు చేపట్టింది. అన్నప్రసాదం కౌంటర్లు భక్తుల సౌకర్యార్థం దాదాపు నూట యాభై అన్నప్రసాదం కౌంటర్లు ఏర్పాటు చేశారు. తోలప్ప గార్డెన్స్ లో యాభై, ఎస్పీ హై స్కూల్ వద్ద పదహైదు, శ్రీ అయ్యప్ప స్వామి వారి నవజీవన్ ఆసుపత్రి ఆలయం వద్ద నలభై ఐదు, పూడి ఏరియాలో ఇరవై ఐదు, గేట్ నాలుగులో ఎమర్జెన్సీ పదహైదు అన్నప్రసాదం కౌంటర్లలో పంపిణీ చేస్తారు. అదేవిధంగా క్యూ లైన్లలోని భక్తులకు అవసరమైన తాగునీరు, అల్పాహారం, అన్నప్రసాదాల్లో మజ్జిగ పంపిణీ చేస్తారు. మరుగుదొడ్లు ఇందులో భాగంగా రెండు వందల ఎనభై నాలుగు శాశ్వత, తాత్కాలికం మొబైల్ మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. ఇందుకు అవసరమైన అదనపు పారిశుద్ధ్య సిబ్బందిని నియమించారు. సూచిక బోర్డులు అమ్మవారి దర్శన సమయం, అన్నప్రసాదాలు, మరుగుదొడ్లు, పార్కింగ్ తదితర ప్రాంతాలను భక్తులు సులభంగా గుర్తించేందుకు వీలుగా వివిధ ప్రాంతాలలో సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు. వైద్యం వైద్య పారామెడికల్ సిబ్బంది మూడు ప్రాంతాలలో ప్రథమ చికిత్సా కేంద్రాలు, ఐదు అంబులెన్సులు, అవసరమైన మందులను అందుబాటులో ఉంచారు. స్విమ్స్, రుయా ఆసుపత్రులకు చెందిన వైద్యులు, ఆయుర్వేద వైద్యులు భక్తులకు సేవలు అందిస్తారు. అదేవిధంగా ఫైర్, జాతీయ విపత్తు నివారణ సిబ్బందిని అందుబాటులో ఉంచారు. పార్కింగ్ పంచమీ తీర్థానికి విచ్చేసే భక్తులకు Shilparamam, Tanavalli cross, market yard, Ramanaidu కళ్యాణ మండపం, పూడి జంక్షన్, తిరుచానూరు దళితవాడ వద్ద పార్కింగ్ ఏర్పాటు చేశారు. ప్రముఖులకు తిరుచానూరు పంచాయతీ కార్యాలయం ఎదురుగా పార్కింగ్ ఏర్పాటు చేశారు. అరవై మూడు ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు. శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలను వీక్షించేందుకు వీలుగా తిరుచానూరు, తిరుపతి పరిసర ప్రాంతాలలో పాటు దేశవ్యాప్తంగా ఉన్న టీటీడీ ఆలయాలలో ఇప్పటికే ఇరవై ఐదు ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయగా, పంచమి తీర్థ తీర్థం రోజున హోల్డింగ్ పాయింట్ల వద్ద అదనంగా ముప్పై నాలుగు స్క్రీన్లు, పద్మ సరోవరం వద్ద నాలుగు స్క్రీన్లను ఏర్పాటు చేశారు. హోల్డింగ్ పాయింట్లు పాయింట్ల నుండి మాత్రమే పద్మ సరోవరంకి భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన హోల్డింగ్ పాయింట్ల నుండి తిరుచానూరు పద్ పద్మ సరోవరానికి చేరుకోవాల్సి ఉంటుంది. భక్తుల కోసం ఒకటి జెడ్పీ హై స్కూల్, రెండు పూడి ఏరియా, మూడు నవజీవన ఆసుపత్రి సమీపంలో ఏర్పాటు చేసిన హోల్డింగ్ పాయింట్ల నుండి మాత్రమే భక్తులు పద్మ సరోవరంలోకి చేరుకోవాల్సి ఉంటుంది. శ్రీవారి సేవకులు పంచమి తీర్థంలో భక్తులకు సేవలు అందించేందుకు దాదాపు తొమ్మిది వందల మంది శ్రీవారి సేవకులు టీటీడీలోని వివిధ విభాగాలలో సేవలు అందిస్తారు. ఎస్వీబీసీ ద్వారా ప్రత్యక్ష ప్రసారం. శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా పంచమీ తీర్థం కార్యక్రమాన్ని ఎస్వీబీసీ ద్వారా ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు. పద్మ పుష్కరిణిలో మధ్యాహ్నం పన్నెండు పది గంటలకు కుంభలగ్నంలో చక్ర స్నానం కార్యక్రమాన్ని అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించనున్నారు. పంచమీ తీర్థం ప్రభావం రోజంతా ఉంటుందని భక్తులు సంయమనంతో వ్యవహరించి పుణ్యస్నానాలు ఆచరించాలని టీటీడీ విజ్ఞప్తి చేస్తోంది. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం సూర్య నడింపల్లి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, లైక్ చేయవలసిందిగా, మీ మీ సూచనలు సలహాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా మనవి చేస్తూ ఓం నమో వెంకట.